Kathamanjari March రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ స్రవంతి. కలం పెండ్యాల అరవింద్ గారు. గళం సరస్వతి కరవది. నేను కాలేజీ నుండి ఒకంత ఆలస్యంగా ఇంటికి వచ్చాను. మావాడు బయట ఆడుకుంటూ నన్ను చూసి నాన్నొచ్చాడు అంటూ నా దగ్గరకు వచ్చాడు. నేను కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్లి మంచంపై కూర్చొని మా చిన్నుగాడిని ముద్దు చేస్తుండగా పకోడీ ప్లేట్ తెచ్చిపెట్టి ఎదురుగా కూర్చుంది వాళ్ళమ్మ. అవి తింటూ, చిన్ను ఇంటి పని చేశావా అడిగాను. ఇంటి పని చేయటానికి నేనున్నానుగా అంది వాళ్ళమ్మ కల్పించుకుంటూ. నేను తీక్షణంగా ఓ చూపు విసిరి కోపాన్ని నిగ్రహించుకొని ఊరుకున్నాను. ఓహోహో హోంవర్కా అని నవ్వుతూ అంతటితో ఆగకుండా, చాలే ఆపండి మీరు మీ తెలుగును అంది. నాకు చిర్రెత్తుకొచ్చింది. నా కోపం చూసి నవ్వు ఆపుకోవటానికి ప్రయత్నిస్తూ ముఖం పక్కకు తిప్పుకున్న వాళ్ళమ్మ వైపు చూస్తూ, అయినా నా పిచ్చిగాని చెప్పు తినడి కుక్క చెరుకు తీపెరుగునా? సంస్కారపూరిత నమస్కారాన్ని వినమ్రపూర్వక వీడ్కోలును విడిచి హాయ్ బాయ్ వంటి ఆంగ్ల మాధ్యమం మరిగిన అర్భకులకు ఆవకాయ వంటి ఆంధ్రా రుచి ఏమి తెలియను అనుకుంటూ ఉండగా, ఇంతలో మావాడు అందుకొని దీర్ఘం తీస్తూ హోంవర్కా ఓ చేశానన్నా అన్నాడు నవ్వుతూనే. ఎప్పుడూ వాడి చదువు గురించి పట్టించుకొని నేను, ఏది నీ పుస్తకాల సంచి తీసుకురా అనబోయి మళ్ళీ నవ్వుతారేమో అని నన్ను నేను సంభాళించుకుని, ఏది నీ బ్యాగ్ తీసుకునిరా అన్నాను యథాలాపంగా. నా స్థితిని గమనించి మళ్ళీ నవ్వబోయి ఎర్రబడ్డ నా ముఖం చూసి తమాయించుకొని, ఈ రాత్రికి తుఫాను వచ్చేలా ఉందిరా చిన్ను అంది వ్యంగ్యంగా వాళ్ళమ్మ. నిజానికి ఆ బ్యాగే మా మధ్యలో తుఫాన్ రేపుతుందని మాకెవరికీ అప్పుడు తెలియదు. ఇంతలో చిన్ను వెళ్ళి బ్యాగ్ పట్టుకొచ్చాడు. నేను వాళ్ళమ్మ వైపు చూస్తూ, పానకంలో పుడకలా నువ్వెందుకిక్కడ, పనిచూసుకోపో అన్నాను మళ్ళీ మళ్ళీ నవ్వుతుందని ఉడుక్కుంటూ. అబ్బో గొప్ప అని తిప్పుకుంటూ ముంగిట్లోకెళ్ళింది పాత సినిమాల్లో నాయకురాల్లా. చిన్ను బ్యాగ్లో నుంచి ఏదో చేతికొచ్చిన పుస్తకం ఒకటి బయటకు తీశాను. ఆ పుస్తకం చూడగానే, ఈ బుక్ కాదు నాన్న, ఈ బుక్ కాదు అన్నాడు తత్తరపడుతూ. అది గమనించిన నేను, ఉండరా అంటూ పుస్తకాన్ని తిరగేస్తూ ఉంటే అందులోంచి కొత్తవి రెండు యాభై రూపాయల నోట్లు క్రింద పడ్డాయి. అవి చూడగానే ఏవో అనుమానం, ఆవేదన మదిలో మెదిలాయి.
ఎక్కడివిరా ఇవి అడిగాను సౌమ్యంగా. నావే నావే అన్నాడు వాడు బెరుగ్గా. నిజం చెప్తావా లేదా అంటూ అక్కడి నుంచి బయటకు పోబోతున్న వాడి చెయ్యి పట్టుకున్నాను. నావే నాన్న నావే అంటూ అరుస్తున్నాడు వాడు. ఎందుకో వాడు చెప్పేది నిజమని అనిపించలేదు నాకు. దాంతో వాణ్ణి పట్టుకుని వీప్పీద నాలుగు వాయించాను. దాంతో వాడు రాము బ్యాగులో కొట్టేశాను అన్నాడు బెక్కుతూనే. వాడి అరుపులకు వాళ్ళమ్మ వచ్చి వాణ్ణి నా చేతుల్లోంచి విడిపించి తీసుకెళ్ళింది. వాడు దొంగతనం చేశాడన్న కోపమో, వాణ్ణి నా చేతులతో కొట్టాయన్న వేదనో అలా మంచంపై కూలబడి వెనక్కి వాలిపోయాను. గుండెల్లో సుడులు తిరిగే బాధ కళ్లల్లోకి ఉబికి వచ్చి మోచేతి క్రిందుగా ధారలు కట్టాయి. అదిగో అప్పుడే నాలోని అంతరాత్మ మేల్కొని పాతికేళ్ల క్రిందట నువ్వు చేసిందేమిటి అని నన్ను ప్రశ్నించింది. అవి ఆరో ఏడో చదువుతున్న రోజులు, ఊహలకు ఈకలు పుడుతున్న రోజులు, కొత్త స్నేహాలతో క్రొంగత్త లోకాలను సృష్టి చేసుకునే రోజులు. ఒకనాడు నేను వెళ్ళేసరికి మా కుర్రకుంకల కూటమి ఏదో తాగుతున్నారు. ఏంట్రా తాగుతున్నారు అడిగాను వాళ్ళు ఖాళీ చేసిన గ్లాసుల వంక చూస్తూ. కూల్ డ్రింక్ అన్నాడు బండోడు. మరి నాకేదిరా అన్నాను నేను. నువ్వు టూ లేటు అన్నాడు బక్కోడు. నాకు కోపం వచ్చి వచ్చేస్తుంటే, ఒరే బొంగు, రేపు నువ్వు కొనుక్కురారా మనం తాగుదాం అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన గుండోడు. నేను గాల్లో అడుగులు వేసుకుంటూ ఇంటికి చేరాను. సాయంత్రం అమ్మ పాలల్లో బెల్లం కలిపి తాగమని ఇచ్చింది. అప్పుడు అమ్మా నాకు కూల్ డ్రింక్ కొనిబే అడిగాను గోముగా. అమ్మ పాల యొక్క లాభాల గురించి, కూల్ డ్రింక్ చేసే హాని గురించి వివరంగా చెప్పింది. ఊహూ, ఆ విషయాలు నా బుర్రకెక్కలేదు. ఎలాగైనా కూల్ డ్రింక్ తాగాలనే కోరిక నాలో మానులా పెరిగింది. తర్వాత ఒకరోజు నాన్న జేబులోంచి ఓ ఇరవై తీసుకుని మా వాళ్లతో కలిసి థమ్సప్ తాగాను. తొలిసారి తాగటమో ఏమో అది గొంతు పట్టుకుంది. దాని టేస్ట్ కూడా నాకంతగా నచ్చలేదు. కానీ కూల్ డ్రింక్ తాగామన్న ఊహే సంతోషాన్ని ఇచ్చింది. ఆ రోజు రాత్రి అమ్మ నాకు అన్నం పెడుతూ, కూల్ డ్రింక్ బాగుందా నాని అడిగింది. ఆ మాటకు నా గుండెల్లో రాయి పడింది. కంగారుతో పొలమారి దగ్గు వచ్చింది. నా తలపై తడుతూ అమ్మ నాకు మంచినీళ్లు తాగించింది. దాని టేస్ట్ నీకు నచ్చలేదు కదూ అని అడిగింది మళ్ళీ. ఈసారి నేను మరింత ఆశ్చర్యపోయి నేలచూపులు చూస్తూ అవునన్నట్టుగా తలాడించాను. అమ్మ నవ్వింది. దాంతో నాకు కొంత ధైర్యం వచ్చినప్పటికీ నాన్నకు చెప్తుందేమో అన్న భయం నన్ను వీడలేదు. అలా రోజులు గడుస్తున్నాయి. కాని అమ్మ నవ్విన ఆ ఒక్క నవ్వుతో నా ఎద క్షేత్రంపై కురిసిన జల్లు నాలోని ఆలోచన బీజాలకు వివేకాన్ని అంకురింపచేసింది.
ఒడిదుడుకులకు తడబడినా కాలంతో కలిసి ప్రయాణించే కుటుంబ పల్లకీలో కూర్చొని కేరింతలు కొట్టే వయసది. ఎంత రక్తం ఆవిరై చెమటగా చిందితే ఆ విత్తం ఆవిర్భవించిందో నా చిత్తానికి అందే వయసు కాదది. ఒకనాడు మా కుంకలతో కలిసి ఎగురుతుండగా అమ్మ పిలిచింది. నేను లోపలికి రాగానే తలుపు దగ్గరకు వేసి కర్ర తీసుకుని, చెప్పు డబ్బులేం చేశావు అడిగింది. ఏం డబ్బులమ్మా, నాకు తెలియదు అన్నాను. రే చంపేస్తాను, కూల్ డ్రింక్ అంటే ఏదో ఇరవై రూపాయలు కదా, బిడ్డ సరదా పడ్డాడని వదిలేశాను. దాన్ని అలుసుగా తీసుకుని వందలు తీస్తావా అని నా చొక్కా పుచ్చుకుని గర్జించింది. అపర కాళికలా ఉన్న అమ్మను చూసి నాకు తొలిసారి భయం వేసింది. నేను తీయలేదమ్మా అన్నాను వణుకుతూ. మళ్ళీ అదే మాట, చెప్తావా లేదా అంటూ వంగదీసి నాలుగు బాదింది. ఎందుకనో అప్పుడు ఏడుపు రాలేదు. అలా కింద కూర్చుండిపోయాను. అమ్మ ఏదో గుర్తొచ్చిందాన్లా డబ్బులు మళ్లీ లెక్కపెట్టింది. ఒక్క పరుగున వచ్చి నన్ను వాటేసుకుని ఏడవడం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఎక్కడుందో కాని నాకు దుఃఖం పొంగుకొచ్చింది. మాటలు మాయమైన ఆ సమయంలో మా మనసులు మేలిమై మరింత దగ్గరయ్యాయి. నేను కొడుతుంటే పారిపోలేదెందుకయ్యా? తప్పు చేయకుండానే కొట్టా అన్న బాధ గొంతుకడ్డం పడుతుండగా అడిగింది అమ్మ. ఆ మాట నా గుండెలోంచి దూసుకుపోయి మదిలోని మలినాన్ని తుడిచి మరింత కాంతివంతమయ్యేలా హృదయమనే అద్దాన్ని స్పష్టంగా స్వచ్ఛంగా మార్చింది. కొంతసేపటికి అమ్మ తేరుకొని తన ఒడిలో ఉన్న నా తలని పైకెత్తి నా కళ్ళు తుడుస్తూ, చెడ్డ పేరు పచ్చబొట్టు లాంటిది, అది జీవితాంతం మనల్ని వెంటాడుతుంది. మన ఆలోచనలు మన ప్రవర్తనను నిర్ణయిస్తాయి. ఆ ప్రవర్తనే మన మనోనిబ్బరాన్ని పెంచి వ్యక్తిత్వ నిర్మాణానికి దోహదపడుతుంది. కాబట్టి మన ఆలోచనలెప్పుడూ మంచివై ఉండాలయ్యా అంటూ నా నుదుటిపై ముద్దు పెట్టుకుంది అమ్మ. ఆ మాటల్లోని అంతరార్థం అప్పుడు నాకు అర్థం కాకపోయినా ఏదో చైతన్యం నాలోకి ప్రవహించి ఆ క్షణంలో మా ఇల్లే ఒక దేవాలయంగా, మా అమ్మే ఒక దేవతలా తోచింది నా కళ్లకు. ఏది నేరం, ఏది శిక్ష? పక్కవాడి బ్యాగ్లో డబ్బులు తీసిన చిన్నూది నేరమైనప్పుడు నా ఇంట్లో నేను చేసింది నేరం కాకపోతుందా? చిన్ను వలన డబ్బులు పోగొట్టుకొని తన తల్లిదండ్రుల ముందు దోషిగా నిలబడ్డప్పుడు వాడనుభవించిన క్షోభ వీడికి తెలియాల్సిన అవసరం లేదా? నాలుగు దెబ్బలు కొట్టగానే నా బాధ్యత తీరిపోతుందా? వాడిలో పరివర్తన అంకురిస్తుందా అన్న సంఘర్షణలోంచి తేరుకుని కళ్ళు తుడుచుకుని కూర్చున్నాను. బయట గదిలో వద్దని హఠం చేస్తున్న వాడికి అన్నం తినిపించే ప్రయత్నంలో ఉంది వాళ్ళమ్మ. చిన్ను పిలిచాను నేను. వాడు నా వంక ఒకసారి చూసి తలుంచుకున్నాడే కాని నా దగ్గరకు రాలేదు. నాన్న చిన్ను మళ్ళీ పిలిచాను నేను. ఏమనుకున్నాడో ఏమో నా దగ్గరకు వచ్చాడు. వాడి చేతుల్ని నా చేతుల్లోకి తీసుకొని మెత్తగా పట్టుకున్నాను. వాడు నా కళ్ళల్లోకి చూశాడు. ఎర్రబడ్డ నా కళ్ళల్లో వాడికి ఏం కనిపించిందో, మెత్తని వాడి చేతుల్లోకి నా చేతుల్లోంచి ఏం ప్రవహించిందో నాకు తెలియలేదు. కానీ పాతికేళ్ల క్రితం మా అమ్మలోంచి నాలోకి ప్రవహించిన చైతన్యం ఇప్పుడు చిన్నులోకి కూడా ప్రవహించిందన్న భావన వాడు నాన్న అంటూ నన్ను చుట్టేసి బావురుమన్నప్పుడు నాకు కలిగింది. తరాలు మారినా తరతరానికి ఆ చైతన్య స్రవంతిని ప్రవహింపచేస్తూ ఉండాలన్న విషయం స్పష్టమైంది. Kathamanjari మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ స్రవంతి. కలం పెండ్యాల అరవింద్ గారు. గళం సరస్వతి కరవది.